Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నీతిమంతులు ఇచ్చే ఫలం ఎలా ఉంటుంది? ఆప్షన్ ఏ పుల్లగా ఉంటుంది. ఆప్షన్ బి చేదుగా ఉంటుంది. ఆప్షన్ సి జీవవృక్షము వలె ఉంటుంది. ఆప్షన్ డి మామిడి చెట్టు వలె ఉంటుంది. సరి అయిన జవాబు జీవవృక్షము వలె ఉంటుంది. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. ఇది సామెతల గ్రంథము 11వ అధ్యాయము 30వ వచనములో వ్రాయబడి ఉన్నది.
యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 1, 2, 3 వచనములు. Have a nice day.